karkataka rashi. అమ్మా, karkataka rashi వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనకి పునర్వసు, పుష్యమి, ఆశ్లేష. కర్కాటక రాశి వాళ్ళకి ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. కానీ ఆలోచనల్లోనే కొంత హృదయాందోళన, ఏదైనా కార్యక్రమం మీద పూర్తి స్థాయిలో చేయగలనా లేదా అని కొంత ఆత్మవిశ్వాసం దెబ్బతినే అవకాశం ఉన్న రీత్యా మీ మీద మీరు నమ్మకాన్ని పెంచుకునే విధంగా మీరు ప్రయత్నాలు చేయాలి. అలాంటి మానసిక ఘర్షణకి లోబడకుండా మానసిక ధైర్యాన్ని పెంపొందించుకునే దిశగా ప్రయత్నాలు అనేవి మీరు చేయాలి. హృదయాందోళనని అధిగమించాలి. అలాగే మీ శక్తి సామర్థ్యాల మీద మీరు దృష్టిని కేటాయించాలి. అనవసరమైన ఆలోచనలు, నెగిటివ్ థింకింగ్ నుంచి బయటపడే విధంగా కృషి చేసుకుంటూ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉందండి?
సింహరాశిలోకి వచ్చిన నక్షత్రాలు మఖ, పుబ్బ, ఉత్తర. ఈ యొక్క సింహరాశి వాళ్ళకి ఈ రోజున ముఖ్యంగా వృత్తికి సంబంధించిన విషయాలు కానీ, గృహ వాతావరణంలో కానీ, తల్లికి సంబంధించిన ఆరోగ్య విషయం మీద కానీ ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారు. దీర్ఘకాలిక పెట్టుబడుల విషయంలో ముఖ్యంగా ఏదైనా దీర్ఘంగా మీరు పెడదాం అనుకున్న గృహానికి సంబంధించిన విషయాలు కానీ, లేకపోతే మీ స్వగ్రామ సందర్శన కొరకు ప్రయాణాలు కానీ మొదలైన వాటికి ఆస్కారం ఉంది. విద్యార్థులకు విద్యా సంబంధమైన విషయాల మీద సరి అయిన విధంగా దృష్టి సారించాలి. విద్యకు సంబంధించిన పరికరాలు అంటే ఏదైనా ఎలక్ట్రానిక్ పరికరాలు కానీ, విద్యా సంబంధమైన వస్తువులు ఏదైనా సరే కొనుగోలుకి అవకాశం ఉన్న అవకాశాలు కూడా ఈ రోజున మనకి ఒకటి కనబడుతున్నాయి.
Kanya Rashi. అమ్మా, కన్యారాశి వారి ఫలితాలు తెలియచేయండి.
కన్యారాశిలోకి వచ్చిన నక్షత్రాలు ఉత్తర, హస్త, చిత్త. ఈ కన్యారాశి వాళ్ళకి మీ యొక్క మిత్ర స్నేహ సంబంధాలు పెరుగుతాయి. శక్తి సామర్థ్యాల మీద నమ్మకం పెరుగుతుంది. దగ్గర ప్రయాణాలకి అవకాశం అనేది ఉంది. అలాగే మిత్రుల వల్ల లాభదాయకంగా ఉండే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. అలాగే మీ సామర్థ్యం పెరగడం, ప్రయాణాలు లాభించడం, కొత్త వ్యక్తుల పరిచయాలు, అలాగే మీకు అనుకోని వ్యక్తుల యొక్క సహకారంతో మీ శక్తి సామర్థ్యాలను పెంచుకుంటూ ముందుకు వెళ్ళడం, జర్నలిజం మొదలైన వాటిల్లో ఉండే వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన సమయంగా మనం భావించవచ్చు.